నమస్కారం. ఈరోజు శ్రావణ మాసము దాని యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. చంద్రుడు పౌర్ణమి రోజున శ్రవణ నక్షత్రంలో ప్రవేశించినప్పుడు శ్రావణ మాసం వస్తుంది. ఈ శ్రావణ మాసం మహత్యం గురించి స్కాంద పురాణంలోనే ఉంది. శ్రావణ మాసంలో గృహ నిర్మాణాన్ని ఆరంభిస్తే మృత్యులాభమని మత్స్య పురాణం చెబుతోంది. ఈ నెలలో శ్రీకృష్ణుడు, హయగ్రీవులు మొదలైన వారి జననం జరిగింది. శ్రావణ మాసాన్ని సకల దేవతా మాసంగా, సకల శుభాలను అందించే మాసంగా శ్రావణ మాసమునకు పేరుంది. ఈ నెలకే నభోమాసం అనే పేరు కూడా ఉంది. ఈ నెలలో రవి కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి మారుతాడు. శ్రవణ నక్షత్రము శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం. అందువలన శ్రీ మహావిష్ణువు భార్య అయిన శ్రీ మహాలక్ష్మిని ప్రత్యేకముగా శ్రావణ శుక్రవారం రోజు ఆరాధిస్తాము. ఈ విధముగా శ్రావణ శుక్రవారం రోజు శ్రీ మహాలక్ష్మిని ఆరాధించటం వలన శ్రీ మహాలక్ష్మి విష్ణువు యొక్క అనుగ్రహాన్ని మనం పొందుతాము. శివునికి ఈ మాసం అంటే చాలా ప్రీతికరమైనది. ఈ నెలలో వచ్చే అన్ని సోమవారాల్లో శివుడికి అభిషేకము, అర్చనలు చేయటం చాలా మంచిది. ఈ నెలలో సోమవారం శివుడిని, మంగళవారం గౌరీదేవిని, బుధవారం విష్ణుమూర్తిని, గురువారం గురువుని, శుక్రవారం లక్ష్మీదేవిని, శనివారం శనీశ్వరుడు, వెంకటేశ్వరుడు, ఆంజనేయ స్వామిని పూజిస్తారు. ఈ నెలలో శ్రవణ నక్షత్రం రోజున కొన్ని ప్రదేశాల్లో వెంకటేశ్వరుడి కళ్యాణము, సత్యనారాయణ వ్రతము చేస్తారు. మంగళవారం రోజు మంగళగౌరి వ్రతం చేస్తారు. ఈ మంగళగౌరి వ్రతము కొత్తగా పెళ్ళైన వారు చేస్తారు. ఈ వ్రతాన్ని ఐదు సంవత్సరాలు చేస్తారు. మొదటిగా ఈ వ్రతాన్ని నారదుడు సావిత్రికి, కృష్ణుడు ద్రౌపదికి చెప్పినట్లు పురాణాలు చెబుతున్నాయి. శ్రావణ మంగళవారం రోజున గౌరీదేవిని పూజించి శనగలు, చలిమిడి, అరటిపళ్ళు వాయనముగా ఇస్తారు. శనగలు గురుగ్రహానికి సంబంధించినవి. గురుగ్రహము సంతానానికి కారకుడు, అదేవిధంగా భర్త సౌఖ్యానికి కారకుడు. చలిమిడి చంద్రకుజులకు సంబంధించింది. అగుట వలన భార్యాభర్తల మధ్య గొడవలు సర్దుబాటు అవుతాయి, తొలగుతాయి. శ్రవణ నక్షత్రం విష్ణుమూర్తికి సంబంధించినదైనా దానిలో కొంత భాగము అభిజిత్ నక్షత్రం ఉంది. ఈ అభిజిత్ నక్షత్రం త్రిమూర్తులకు సంబంధించింది, అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు సంబంధించింది. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే అన్ని రోజులు ఎంతో విశిష్టమైనవి. ఈ రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కో దేవతని పూజించాలని నియమాలు ఉన్నాయి. అవి శ్రావణ శుద్ధ పాడ్యమి ధనదునికి, విధియ శ్రీయపతికి అంటే విష్ణుమూర్తికి, తదియ పార్వతికి, చవితి వినాయకునికి, పంచమి శశికి, షష్ఠి గుహునకు, సప్తమి సూర్యునకు, అష్టమి దుర్గకు, నవమి మాతృగణమునకు, దశమి ధర్మరాజునకు, ఏకాదశి మునులకు, ద్వాదశి చక్రపాణికి, త్రయోదశి అనంగునకు, చతుర్దశి శివునకు, పూర్ణిమ పితృదేవతలకు. ఈ నెలలో వచ్చే పండగల గురించి చెప్పుకుందాము.
శుద్ధ విధియ ఈ రోజున కల్ప లేదా కృష్ణ ద్వితీయ అంటారు. శ్రీకృష్ణుని పూజించాలి. చంద్రోదయం కాగానే కృష్ణుడికి ఆజ్ఞం ఇవ్వాలి. తదియ గుజరాత్ రాష్ట్రంలో మధుశ్రావణి వ్రతం చేస్తారు. చవితి ఈ రోజును అలోలా చతుర్థి అని అంటారు. పంచమి కొన్ని ప్రాంతాల్లో నాగపంచమని చేస్తారు. రైతులు ఈ రోజు భూమిని దున్నరు. ఈ రోజు గరుడ పంచమిని జరుపుతారు. పిల్లలు లేని వారు గరుడ పంచమి వ్రతాన్ని చేస్తారు. సుబ్రహ్మణ్య స్వామిని, నాగదేవతను పూజిస్తారు. షష్ఠి ఈ రోజు సుపోధన వ్రతం చేస్తారు. శివ పూజ చేయాలి. సప్తమి విశాఖ నక్షత్రంలో రవిగ్రహము జన్మించినట్లు పురాణాలు చెప్తున్నాయి. అష్టమి సోమవారము అష్టమి స్వాతి నక్షత్రంలో దత్తాత్రేయ స్వామి వారు అవతరించినట్లు పురాణాలు చెప్తున్నాయి. దశమి ఈ రోజుని ఆషాదశమి అంటారు. ఉపవాసం ఉండి ప్రదోష కాలంలో శివార్చన చేయాలి. పార్వతీదేవిని ఆశాదేవి రూపంలో పూజిస్తారు. ఏకాదశి దీనినే పుత్రదా ఏకాదశి లేదా లలితా ఏకాదశి అంటారు. సంతానం కోరుకున్న వారు ఈ పుత్రదా ఏకాదశి వ్రతం చేయటం వలన సంతానం కలుగుతుంది. ఈ వ్రతాన్ని మహాజిత్ అనే రాజు చేసి పుత్ర సంతానాన్ని పొందినట్లు పురాణాలు చెబుతున్నాయి. ద్వాదశి దీనినే దామోదర ద్వాదశి అంటారు. విష్ణుమూర్తిని దామోదరుడిగా భావించి పూజ చేయాలి. త్రయోదశి ఈరోజు అనంగ వ్రతం చేయాలి. రతి మన్మధులను పూజించాలి. చతుర్దశి ఈరోజు వరాహ జయంతి అని చెప్తారు. విష్ణుమూర్తి వరాహావతారంతో హిరణ్యాక్షుడిని సంహరించినది ఈ రోజే. ఈ రోజు విష్ణుమూర్తిని పూజించాలి. పౌర్ణమి ఈ రోజుని రాఖీ పౌర్ణమని, జంధ్యాల పౌర్ణమని అంటారు. ఈ రోజున ద్విజులు జన్యం మార్చుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో ఉపాకర్మ చేస్తారు. రాఖీ పండగ రోజు అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములకు రాఖీ కడతారు. ఈ రోజు సంతోషిమాత జయంతి కూడా, హయగ్రీవ జయంతి కూడా ఈ రోజే. ఈ రోజు నుండి హయగ్రీవ స్తోత్రం చదివిన వారికి చదువు బాగా వస్తుంది. అన్నదమ్ములకు అక్క చెల్లెళ్ళు రాఖీ కడుతున్నప్పుడు ఈ శ్లోకాన్ని చదువుతూ రాఖీ కట్టాలి. ఏన బద్ధో బలీరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభి బధ్నామి రక్షమాచల మాచల. ఉంది. చవితి ఈ రోజు సంకష్టహర చతుర్థి. పంచమి రక్షా పంచమి అని పేరు. షష్ఠి హలషష్ఠి, సూర్య షష్ఠి అని అంటారు. సూర్య శతకం కాని ఆదిత్య హృదయం కాని పారాయణ చేయాలి. సప్తమి శీతలా సప్తమి. అష్టమి కృష్ణాష్టమి, గోకులాష్టమి అని కూడా అంటారు. జగద్గురువు శ్రీకృష్ణుణ్ణి పూజించాలి. అటుకులు వెన్న నైవేద్యంగా సమర్పించాలి. ఈ రోజు చాలా ప్రాంతాలలోని ప్రజలు ఉపవాసం ఉంటారు. నవమి చండికా పూజ, కుమారి పూజ చేయాలి. దీని వలన సౌభాగ్యము వృద్ధి చెందుతుంది. ఏకాదశి అజేకాదశి అని అంటారు. ద్వాదశి రోహిణి ద్వాదశి. త్రయోదశి ఈ రోజే ద్వాపరయుగము ప్రారంభమైందని అంటారు. చతుర్దశి మాస శివరాత్రి. ఇది శివుడికి చాలా ఇష్టమైన రోజు. అమావాస్య. ఈ అమావాస్య రోజు పితృతర్పణలు ఇవ్వాలి. ఈ అమావాస్యను పోలాల అమావాస్య అని అంటారు. ఇక శ్రావణ మాసంలో పుట్టేవారు ఏ విధముగా ఉంటారు అన్నది మనం జాతకాభరణం నుంచి తెలుసుకుందాము. శ్రావణ మాసంలో జన్మించిన వారు పుత్రులు పౌత్రులు కలిగి ఉంటారు. తల్లిదండ్రులు చెప్పిన మాటలను వింటారు. ప్రసిద్ధులు అవుతారు. శ్లేష్మ తత్వ ప్రధానులుగా ఉంటారు. దానగుణము కలిగి ఉంటారు. మంచి గుణములు కలిగి ఉంటారు. సంపన్నులై ఉంటారు.